ఈ రోజు నేను వచ్చేసాను మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చానన్నమాట. ఎవరైతే ఈ టెంపుల్ ని స్థాపించారో, సృష్టించారో ఆయన ఉన్నారన్నమాట, మన చైర్మన్ గారు కుమారస్వామి గారు. నమస్తే సార్.
నమస్తే. గత ఇరవై సంవత్సరాల సంధి అయ్యప్ప అన్నదానం చేస్తాను.
ఉమ్.
ఒకప్పుడు ఈ ఏరియాలో అన్నదానం చేసేటప్పుడు సుమారుగా రోజుకు ఐదు క్వింటాల బియ్యం పెట్టేవారు. అప్పుడు ఏ టెంపుల్ పోయినా కుమారస్వామి దగ్గరికి పోవాలి, భోజనం బాగుంటుంది.
ఉమ్.
పెట్టేది కూడా భోజనం చిన్న మామూలు పెట్టద్దు, అన్నీ ఒక ఐదు ఆరు ఎనిమిది రకాలు పెడతారు.
ఉమ్. ఉమ్.
ఇలా చేసుకొని
రండి కళ్యాణ మండపం చూద్దాం.
ఈ కళ్యాణ మండపం ఏంటంటే విచిత్ర,
వావ్, చాలా పెద్దగా ఉందండి.
ఇది యొక్క చేయకుండా మిడిల్ ఫ్యామిలీ కూడా మంచిగా చేసుకోవాలన్న కోరికతో కట్టాను.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండాలి, వాళ్ళ బడ్జెట్ కి సరిపడా కళ్యాణ మండపాలు ఉండాలి అన్న ఉద్దేశంతో కట్టించారట. చాలా చాలా మంచి ఆలోచన అండి అదైతే గనక. మన ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి విశిష్టత ఏంటి, ఏ ఆ, మాసంలో ఏ ఏ పూజలు చేస్తారు ఏంటి అనేది ఒకసారి వివరించండి.
ప్రతి శ్రావణమాసంలో ఐదు అలంకారాలు చేస్తాం. ఫస్ట్ గాజుల అలంకారం, ధనలక్ష్మి అలంకారం పైసలతోని, తర్వాత పూ పూలతోని, అనేక రకాలతోని సంవత్సరం సంవత్సరం చేంజ్ చేస్తుంటాం.
చెప్పండి, ఏ ఏ పూజలు చేస్తున్నారు, ఈ రోజు నుండి ఎన్ని రోజులు అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది అని?
దసరా నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారివి అలంకరణ ఫస్ట్ బాలా త్రిపుర సుందరి గాని నుండి స్టార్ట్ అవుతుంది. ఆ పదకొ పదకొండు రోజులు అమ్మవారి పూజలు జరుగుతుంటవి.
పదకొండు అవతారాలతో జరుగుతుంది.
పదకొండు అవతారాలతోన అమ్మవారి పూజలు జరుగుతాయి. ఫస్ట్ కుంకుమార్చన, లలితా పారాయణం, గణపతి పూజ, అభిషేకం జరుగుతుంది. అందరు వచ్చి పాల్గొనాలని అనుకుంటున్నాం.
ఓకే, సో ఈ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఎవరైతే చూస్తున్నారో మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రసిద్ధిగాంచిన అమ్మవారు అన్నమాట. చాలా చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఈ పదకొండు రోజులు శరన్నవరాత్రులు, అలానే బతుకమ్మ కూడా చేస్తారు కదండి మన తెలంగాణ వాళ్ళు. ఇరవై ఎనిమిది బతుకమ్మ కూడా చేస్తున్నారు. సో అన్నిటిలోనూ మీరు వచ్చి పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చెప్తుంది కదా.
సో ఈ గుడి ఎక్కడుందంటే మన కూకట్పల్లి కేపీహెచ్బీ థర్డ్ ఫేజ్ లో ఉందండి, హైదరాబాద్ లోని.